జగిత్యాల జిల్లా కొడుమియాల మండలం పూడూరు బీరప్ప గుడి వద్ద గత ఐదవ తేదీన కందుల రాజశేఖర్ గౌడ్ అని యువకుని హత్య చేసిన ఘటనలో ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ రఘుచంద్ర తెలిపారు హత్య జరిగిన తీరుపై డిఎస్పి వివరాలు వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల జిల్లా కొడుమియాల మండలం పూడూరు గ్రామానికి చెందిన కందుల రాజశేఖర్ గౌడ్ అతని స్నేహితుడు మామిడి కమల్ తన మేనమామ చెలివేరు తిరుపతితో కలిసి బీరప్ప గుడి వద్ద ఉదయం నుంచి మద్యం తాగుతూ మద్యం మతలో రాజశేఖర్ తో జరిగిందని ఈ గొడవలో రాజశేఖర్ గౌడం కర్రతో కొట్టగా తల పగిలి రక్తం కారడంతో అంతటి తాగకుండా మృతుని బండిలో నుంచి పెట్రోల్ తీసి బాడీపై పోసి నిప్పంటించారని తెలిపారు అది సరిగ్గా అంటుకోకపోవడంతో నోట్లో మట్టిపోసి కుక్కి హత్య చేశారు అనంతరం మృతుడి తీసుకుని డ్రా తిరిగి పోడూరు వచ్చి ఒక గంట అనంతరం బండిపై గొర్రెకుండా వెళ్లారని సాంకేతిక ఆధారంగా పోడూరు శివార్లో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ తెలిపారు వ్యక్తిగత మధ్య మధ్యలో హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు మూడు రోజుల్లో కేసులు ఛేదించినందుకు సీఐ నీలం రవి ఎస్ఐ సందీప్లను ఎస్పీ అభినందించినట్లు తెలిపారు తద్వారా అతడు వాళ్ళ తండ్రి ఫిర్యాదు మీదకు మేము హత్య కేసు కింద నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేపట్టాము దీనిలో ఎస్ఐ సందీప్ అయి సిఐ మల్యాళ్ళ నీలం గారు ఈ కేసు దర్యాప్తు మొదలుపెట్టారు దర్యాప్తులో భాగంగా అక్కడ శవ పంచనామా నిర్వహించడం జరిగింది వృద్ధుడు శరీరంపై అతను తల మీద కొట్టి కింద పడేసి పెట్రోల్ పోసి కాలు తర్వాత నోట్లో మట్టి ముక్కినట్టు శివ పంచనామాలు తేలింది దీని మీద శుభ పంచనామా అనంతరం డెడ్ బాడీని పిఎంఈకి పంపించడం జరిగింది తర్వాత పరిశోధనలో భాగంగా ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అతడు ఎవరు చంపిండ్రు అనే దానిని విచారణ చేపట్టిన తర్వాత దీనిలో విచారణ తేలింది ఏంటంటే ఈ మృదురును ఇక్కడ ఇప్పుడు ఉన్న ఈ కేసులో కమల్ అనే వ్యక్తి ఇద్దరు కూడా పక్కపక్క దగ్గర దగ్గర ఇళ్లలో వ్యక్తులు ఇటు గతంలో ఇద్దరు సన్నిహితంగా ఉండేవాళ్ళు కొన్ని కారణాల వల్ల ఏంటంటే వీళ్ళకి స్పర్ధలు వచ్చేసి విడిపోయారు తర్వాత ఈ మధ్యనే రీసెంట్గా నాలుగు రోజుల క్రితం వీళ్ళకి మాటలు గెలిచినాయి ఈ క్రమంలో ఏంటంటే ఈ వాళ్ళ మామ తిరుపతి అని గుర్రెగొండ వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు గడ్డి పోయడానికి ఒక పని మాట్లాడుకొని అక్కడికి వెళ్తారు వెళ్తే అక్కడ పని దొరకకపోతే వచ్చేసి మలయాలు బీర్లు తీసుకొని వచ్చేసి ఇక్కడ మన బీరం బీరప్ప గుడి వెనకాల బీర్లు దాగుతూ ఉంటారు మళ్ళీ మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉంటారు తర్వాత ఆ వీళ్ళైపోగానే మళ్ళీ మన కూడూరు ఎక్సరేడ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకొని మళ్ళీ తాగుతాడు వీళ్ళు లేచిపోయే గ్రామంలో ఏంటంటే మృదుడు కూడా రాయశక కూడా అక్కడికి వస్తారు అరే ఇప్పుడు ఎందుకు పోతారో మళ్ళీ తాగుదామని చెప్పేసి మళ్ళీ అతడు ఏంటంటే మా దగ్గర డబ్బులు లేవంటే ఇతరు మృదుడు ఏం చేస్తారంటే నా ఏటీఎం కార్డు ఉన్నది అని చెప్పి ఆ ఏటీఎం కార్డు వీళ్ళకు ఇచ్చి దాన్ని పిన్ నెంబర్ కూడా చెప్తారు పిన్ నెంబర్ చెప్పిన తర్వాత సరే మా దగ్గర కూడా ఉన్నాయని చెప్పేసి ఇతనికి మృదుడికి మృదుడు ఏం చేస్తారంటే ఏ వన్కు మూడు వందల అరవై రూపాయలు ఫోన్పే కూడా చేస్తారు పిల్లలు వీళ్ళు పోయి మళ్ళీ బిల్లు తీసుకొచ్చుకొని తాగుతారు బాగా తాగిన క్రమంలో ఏంటంటే వీళ్ళకి మళ్ళీ మాట మాట పెరిగి గొడవ అవుతుంది గొడవ అయిన తర్వాత గురువు ఏం చేస్తారంటే ఎవరైతే కబాలను ఉన్నారో మళ్ళీ పూత మాట తిట్టి చాలా బలగా తిట్టారు అంతోటి తాగిన వాయికెవరి పాత కూడా గుర్తు వచ్చేసిందంటే నన్నేది కావాలని చెప్పి అక్కడ ఉన్న కర్రతోటి గుర్తుర్ని విచక్షణ అయితే వారి ఏంటంటే అసలు వీటి మీద వాళ్ళ మీద గాయాలైతే అక్కడ అక్కడక్కడ కింద పడిపోతాడు కింద పడిపోయి రక్తస్రామం ఉంటే వీళ్ళకి భయమే తాడు మళ్ళీ లేస్తే మమ్మల్ని గుర్తుపడతాడు అని చెప్పేసి వీరు ఏటువల్ల మేము బావ సహాయంతో ఏంటంటే అక్కడే వీళ్ళ ఈ మృతుని యొక్క స్కూటీ ఉంటుంది ఆ స్కూటీని కొట్టి దాంట్లో పెట్రోల్ తీసి అది కాలిపోయిన అంటే మరణి తీసుకొని అయిపోవాలని ఎవిడెన్స్ మాయం చేయాలని చెప్పి మృతుని కాలబడ్డానికి ట్రై చేస్తారు దాని మీద పెట్రోల్ పోసి అడ్డు ఏంటంటే అది సరిగ్గా అడ్డుపోతుంది అయినా కూడా అంటే మళ్ళీ మళ్ళా పుతురు చనిపోవడానికి నిర్ణయించుకోవడానికి నిర్ధారించుకోవడానికి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న పక్కకుండా ఉన్న ఇసుకాన్ని తీసుకొచ్చి అతని నోట్లో వేసి అతనికి ఊపిరి ఆడకుండా చేసి చంపేస్తారు చంపేసి అతన్ని దగ్గర ఉన్న పర్సు ప్లస్ ఏటీఎం కార్డు తీసుకొని వీళ్ళు చక్కగా ఏంటంటే గంగాధర వెళ్తారు గంగాధర వెళ్ళి రాత్రి ఒంటి గంట ఒంటి గంట ప్రాంతంలో ఈ మృతుని ఏటీఎం కార్డుతో పైసలు చేస్తారు నాలుగు వేల ఐదు వందలు ఒకసారి ఎనిమిది వందలు ఒకసారి ఆ డ్రా చేసి మళ్ళీ కూడూరుకు వచ్చి అక్కడ గంటసేపు ఉండి తర్వాత గొర్రగుండం వెళ్తారు వీళ్ళ ఎవరైతే ఏ టూ తిరుపతి ఇంటికి వెళ్తారు తిరుపతి ఇంటికి వెళ్ళి అక్కడ రాత్రి ఉండి తర్వాత వేరే రకంగా తిరుగుతూ ఉంటుంది మళ్ళీ ఇటు మాకు ఈ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినప్పటి నుంచి మాకు ఈ ఏదైతే గంగాధరలో ఏటీఎంలో డ్రా చేసిన విషయం వాళ్ళ తల్లికి మెసేజ్ వస్తుంది ఆ తల్లి నా నంబర్ మీద ఉంటుంది డబ్బులు రాయి ఆ ద్వారా మేము ఏంటంటే టెక్నికల్ ఏజేజ్ ద్వారా అక్కడికి వెళ్ళి అక్కడ ఏటీఎం సిసి కెమెరా ఫుటేజ్ పట్టుకుని వాళ్ళని నిర్ధారించుకొని వాళ్ళ గురించి వెళ్తారకుంటే వాళ్ళు ఇట్లా వీళ్ళ గురించి వెళ్ళడానికి తెలిసి వాళ్ళు రోజు ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైతే రక్త మార్గాలు బ్లడ్ స్టెయిన్ షర్టు వాళ్ళ బట్టలు తీసుకొని వాటిని ధర్పెన్ చేయడానికి వచ్చి చెప్పేలా కాజ్ దగ్గర దాన్ని పారేసి కరీం వైపు పారిపోదామని ప్రయత్నిస్తుంటే చేసుకుంటే మాకు ఇన్ఫర్మేషన్ పట్టుకుని వాళ్ళని పట్టుకొని వాళ్ళ సమక్షంలో ఆ రక్త మార్గాలు గల బట్టలు దుస్తులు స్వాధీనం చేసుకుని తర్వాత వీళ్ళి మోటార్ సైకిల్ తర్వాత ఏ వన్ మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది